మళ్ళి కుయవే గువ్వా మోగిన అందెల మువ్వా, తుళ్ళి పాడవే పువ్వా గుండెలో సవ్వడి నువ్వా. మళ్ళి కూయవే గువ్వా మోగిన అందెల మువ్వా, తుళ్ళి పాడవే పువ్వా గుండెలో సవ్వడి నువ్వా. విధివరమే నీవేగా నీవేగా, కల నిజమై పూచేగా పూచేగా. జిలిబిలి పలుకుల నువ్వా దివిలో తారాజువా, జిలిబిలి పలుకుల నువ్వా దివిలో తారాజువా. జువ్వా జువ్వా మళ్ళి కూయవే గువ్వా మోగిన అందెల మువ్వా, తుళ్ళి పాడవే పువ్వా గుండెలో సవ్వడి నువ్వా.
పూలనే కునుకేయమంట తను వచ్చెనంట తను వచ్చెనంట.
సిరిసిరి మువ్వలా చిరుసడి వింటే స్మృతి పదమున నీ గానమే, సిరిసిరి మువ్వలా చిరుసడి వింటే స్మృతి పదమున నీ గానమే. పొంగిపారే ఏటిలో తొంగి తొంగి చూస్తే తోచెను ప్రియ నీ రూపమే. సోకేటి పవనం నువ్వు మురిపించే కథనం, కోనేటి కమలం లోలో నీ అరళం. కలత నిదురలో కలలాగా జారిపోకే జవరాల, నీలి సంద్రమున అలలాగా హృదయలోగిలిలో నువ్వా నువ్వా నువ్వా. మళ్ళి కూయవే గువ్వా మోగిన అందెల మువ్వా, తుళ్ళి పాడవే పువ్వా గుండెలో సవ్వడి నువ్వా. తీయనైన ఊసుతో ప్రియ విరహముతో కృంగెను ఎద నీ కోసమే, తీయనైన ఊసుతో ప్రియ విరహముతో కృంగెను ఎద నీ కోసమే. సాగిపోయే దారిలో వేసే ప్రతి అడుగు తగిలెను నీ మృదు పాదమే. ఎగసేటి కెరటం చేరేలే తీరం, చీకటిలో పయనం నువ్వేలే అరుణం. వలప వరదలో నదిలాగా తడిపిపో జడివానలా, మంచు తెరలలో తడిలాగా నయన చిత్తడి నువ్వా నువ్వా నువ్వా. మళ్ళి కూయవే గువ్వా మోగిన అందెల మువ్వా, తుళ్ళి పాడవే పువ్వా గుండెలో సవ్వడి నువ్వా. మళ్ళి కూయవే గువ్వా మోగిన అందెల మువ్వా. విధివరమే నీవేగా నీవేగా, కల నిజమై పూచేగా పూచేగా. జిలిబిలి పలుకుల నువ్వా దివిలో తారాజువ్వా, జిలిబిలి పలుకుల నువ్వా దివిలో తారాజువ్వా, జువ్వా జువ్వా మళ్ళి కుయవే గువ్వా మోగిన అందెల మువ్వా, తుళ్ళి పాడవే పువ్వా గుండెలో సవ్వడి నువ్వా.